గడప గడపకు తిరుగుతున్నప్పుడు ఎంతో మంది నిరుపేదలు అద్దెళ్లలో ఉంటున్నామని వారి సమస్య నాకు చెప్పినప్పుడు ఇళ్లు లేని అర్హులైన అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించుకున్నానని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నలభై నాలుగో డివిజన్ మారుతి నగర్లో ఇళ్ల పట్టాల కార్యక్రమంలో సతీమణి సచీదేవితో కలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పత్రాలతో పాటు నూతన వస్త్రాలు అందజేశారు. ఎర్రజర్లలో రెండు సంవత్సరాల కిందట ఇళ్ల పట్టాలు ఇద్దామనుకుంటే టీడీపీ నాయకులు కోర్టును ఆశ్రయించారని, ఈ విషయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలిపానని బాలినేని అన్నారు. అర్హులందరికీ ఇంటి స్థలాలు ఇద్దామని సీఎం మాట ఇచ్చారన్నారు. రెండు వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడంతో నగరంలో రెండు పెద్ద టౌన్షిప్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా ఇవ్వటమే కాకుండా తొమ్మిది నెలల్లో ఇల్లు కట్టి ఇస్తామని తెలిపారు. పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారన్నారు. పేదలు బాగుపడటం వారికి ఇష్టం లేదని పేర్కొన్నారు. ఒక లేఅవుట్లో పదమూడు వేల ఇళ్లు, మరో చోట పన్నెండు వేల మంది అన్ని మౌలిక వసతులు కల్పించి పట్టాలు అందజేస్తున్నామన్నారు. నిజమైన పేదల పక్షపాతి ఎవరో ప్రజల పక్షపాతి తెలుసుకోవాలన్నారు. వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో నన్ను ముఖ్యమంత్రిని గెలిపించాలని బాలినేని కోరారు. బాలినేని దంపతుల చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందజేశారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, corporator Gopalareddy, M P P Mallikarjun Reddy, Vardhu Seshaiah, Kandi Ramana తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నలభై నాలుగో డివిజన్లో ఈరోజు ఇక్కడ పట్టాల పంపిణీ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ పట్టాల విషయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితమే పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నటువంటి ఎర్రజర్ల దగ్గర ఏడెనిమిది ఎకరాలు ఎక్వైర్ చేస్తే అప్పుడున్నటువంటి తెలుగుదేశం, ఇప్పుడు ఈ తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు వాళ్ళ మనుషులు కోర్టుకేసి ఆ స్థలం పట్టాలకి ఇవ్వటానికి లేదు, అది మైనింగ్ చేయాల్సిన స్థలం అని చెప్పి వాళ్ళు కోర్టులో వేయటం, పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తుంటే అడ్డుపడేటటువంటి ఇట్లాంటి ప్రజలు, ఇట్లాంటి రాజకీయ నాయకులు ఉంటారా నేను నాకైతే తెలియదు. మనం ఇస్తుంటే వాళ్ళు అడ్డుకునే దానికి ప్రయత్నం చేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయినా కానీ మన మాట ఇచ్చాం, ఆ మాట ప్రకారం మనం ఇవ్వాలి పట్టాలని చెప్పి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు మరి మీ ఇళ్ల పట్టాల కోసం స్థలం కొని కొని మీకు ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఇంకా ఎలక్షన్లు వస్తున్నాయి, ఇంకేమి ఇస్తారు, రెండు నెలల్లో ఎలక్షన్ వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకేమి ఇస్తారని చెప్పి మాట్లాడారు. అప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను కనుక ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే నేను ఈసారికి పోటీ చేయనని చెప్పి ఆ మీటింగ్లో చెప్పడం, నేను నేరుగా హైదరాబాద్ పోయి సీఎం ఆఫీస్ హైదరాబాద్ పోయి సీఎం ఆఫీస్కు ఫోన్ చేసి నాకు పట్టాలు డబ్బులు పడితేనే నేను ఒంగోలు వస్తాను, లేకపోతే నాకు పోటీ కూడా చేయనని చెప్పిన. మరి ముఖ్యమంత్రి గారు డబ్బులు వేసిన తర్వాత, డబ్బులు వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు? ఆయా టైం లేదులే, ఈ పట్టాలు ఎప్పటికి ఇవ్వాలా, ఈ ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఎట్టిస్తారు, ఇవ్వలేరు అని చెప్పి మాట్లాడారు. నేనేం చెప్పాను, పట్టాలు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పాం. ఆ పట్టాల్లో మీ జీవితకాలం మీ పేరు మీద ఉంటుంది తప్ప వేరే పేరు పేరు ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పట్టాలు ఇచ్చి మరి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇప్పుడు అంటారు దొంగ దొంగ పట్టాలు ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ అంట, ఎందుకు దొంగ, ఏంది ఎప్పుడు లేదు దొంగ పట్టాలు అని. ఏ పట్టాలు సీఎం వచ్చి రిజిస్ట్రేషన్ సీఎం చేతుల మీదకి ఇచ్చి, పెద్ద పై అధికారులు హైదరాబాద్ విజయవాడ నుంచి వచ్చి, సెక్రటరీ నుంచి వచ్చి, ఐఏఎస్ వచ్చి మీకు పట్టాలు ఇస్తుంటే చేస్తే దొంగ పట్టాలంట. ఇదే నాకు ముఖ్యమంత్రి దొంగ పట్టాలు ఇస్తారండి? ఇంత దుర్మార్గమైన మాటలు. నేను ఒకటే ఛాలెంజ్ చెప్తున్నాను, దొంగ పట్టాలు అంటున్నావు కదా, ఇది నిజమైన పట్టాలు అయితే, రిజిస్ట్రేషన్ చేసిన పట్టాలు నిజమైన అయితే నువ్వు పోటీ చేయకూడదు. ఇది తప్పుడు పట్టాలైతే నేను పోటీ మానుకుంటా. దమ్ముందా నీకు అడుగుతున్నా, ప్రజల్లోకి వద్దాం, ప్రజల్లోకి రా, ఎదురు రా ప్రజల్లోకి, నీకు కావాల్సిన అధికారం తీసుకురా. నీకు నీకు నేను ఒక అధికారం తేను, నీకు కావాల్సిన అధికారాన్ని తీసుకొచ్చి ఈ ఇళ్ళ పట్టాలు చూపి. చిన్నపిల్లడు చెప్తాడు, సిగ్గునా మాట్లాడేదానికి దొంగ పట్టాలని ఒక ప్రచారం మొదలు పెట్టాడు. ఒక ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ సైన్యం, వాళ్ళు తీసుకొచ్చి ప్రతి వార్డులో పోయి ప్రచారం, ఈ దొంగ పట్టాలు దొంగ పట్టాలు ఇస్తున్నాడు. పట్టాలు ఏమన్నా మనం అందరం వైసీపీకి ఇచ్చావా? ఒక పార్టీ అని చూడలే, అధికారులు అధికారులకు వదిలిపెట్టాం, మీ సచివాలయం సిబ్బందికి వదిలిపెట్టాం. ఎవరు పేద ఎవరికి ఇళ్ల పట్టాలు లేవో వాళ్ళకి ఏమని చెప్పాం. ఎవరికి ఒక్క మాట నా ఇంట్లో పది మనిషి కూడా నేను రికమెండ్ చేయలే. సరే, మీరు పట్టాలు వైఎస్ఆర్ పార్టీ ఇచ్చారంటున్నారు కదా, ఏడో డివిజన్ కమ్మపాలెం ఉంది, అక్కడ ఎన్ని పట్టాలు వచ్చినాయి చూడండి. సిగ్గుండాలా చెప్పేదానికి కూడా వైఎస్ఆర్ పార్టీలకు ఇస్తున్నారని ఏం మాట్లాడతారు? ఇది ఈ రకంగా చేస్తా ఉంటే ఇన్ని మాటలు మాట్లాడు. ఒక వాళ్ళకు ఉన్నాయి కదా పేపర్లు, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇదే రాపించడం వాళ్ళు రాపించే రాపించడం. ఎన్ని చేసినా కూడా ఆ రోజు చెప్పాను నేను. మళ్ళీ ఇంకో అంటాడు దూరంగా ఇచ్చాడంట.
మీ ఇంటి పక్కన ఉన్న నువ్వు టిడ్కో ఇల్లు కట్టావా? కొత్తపేట మనలో కట్టాడు. ఈ రోజు మన పట్టాలు ఇస్తుంది కార్పొరేషన్, ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్థలంలో ఇస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇరవై ఐదు వేల మందికి టౌన్లో నువ్వు ఇవ్వగలుగుతావా? వంద మందికి నువ్వు టౌన్లో ఎక్కడో చూపి నాన్న కొనిస్తాం ఐదు వందల ఎకరాలు టౌన్లో. ఏం మాట్లాడతారు అంటే ఏదో రకంగా బురద జల్లేదానికి ప్రయత్నం చేస్తారు. మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇల్లు ఇప్పుడు మీకు ఇచ్చిన తర్వాత పట్టాలు రేపు పండగ మీరు ఇష్టం ఎల్లుండే మొదలు పెట్టుకోవచ్చు. మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ హౌసింగ్ బోర్డు వాళ్ళ దగ్గర పోతే మీ ఇస్తే మీకు స్థలం చూపిస్తారు, ఇమ్మీడియట్గా కట్టుకోవచ్చు. దాన్ని కట్టుకునే దానికి ప్రభుత్వం నుంచి లక్ష ఎనభై ఐదు వేలు డబ్బులు ఇస్తారు. ఇసుక నలభై వేల రూపాయల ఇసుక ఫ్రీగా ఇస్తారు. అలాగే సిమెంటు ఉన్న రేట్లు సగం రేటుకే సిమెంట్ ఇస్తారు, ఇటుక సగం రేటుకే ఇస్తారు. అలాగే డ్వాక్రా మహిళలు ఉంటే ముప్పై ఐదు వేల రూపాయలు అదొక్కటే రుణం సున్నా వడ్డీకి సున్నా వడ్డీకి మీకు రుణం ఇవ్వటం జరుగుతుంది. అంటే టోటల్గా రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం తరఫున మీకు ఇవ్వటం జరుగుతుంది. లేదు మాకు మేము అక్కడ పోయి మీకు కట్టుకోవటం ఇవన్నీ ఇబ్బంది అనుకుంటే మొత్తం కూడా ప్రభుత్వమే కట్టిస్తున్నాం కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రకంగా చెప్పిన మాట ప్రకారం మా ఆర్జీ ప్రకారం దంపతులకు బట్టలు పెట్టి ఈరోజు పట్టాలు ఇస్తున్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, మీరు తొమ్మిది మీ ఆశీర్వాదంతో చివరిసారి నేను పోటీ చేస్తున్నా, మళ్ళా గెలిస్తే తొమ్మిది నెలల లోపల మీకు ఇల్లు కట్టించి మీ చేత గృహప్రవేశం చేపిస్తానని కూడా చెప్పి చేసుకుంటా ఉన్నా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ నాయకత్వం. అక్కడ మీరు ఏదో ఇల్లు కట్టినారు, ఊరు బయట ఇల్లు కట్టినారు, దానివల్ల ఉపయోగం ఏముంది, మాకు కష్టం కదా అనుకుంటున్నారేమో. అక్కడ రెండు వందల యాభై కోట్లు మళ్ళీ శాంక్షన్ చేశారు సీఎం గారు. దేనికి? రోడ్లకి, కరెంట్కి, డ్రైన్స్కి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. మీకు ఇక్కడ గ్రౌండ్ ఇప్పుడు మనకు మనం టౌన్లో ఉంది ఏంది, మీరు ఓపెన్ డ్రైనేజీ, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మీకు దోమలు ప్రాబ్లము ఏమీ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం, పెడుతున్నాం. అలాగే పార్కు, స్కూళ్ళు మొత్తం పదమూడు వేల మందికి లేఅవుట్ అక్కడ ఒక చోట, ఇంకో చోట పన్నెండు వేల మందికి, రెండు లేఅవుట్లో రెండు టౌన్షిప్లు వస్తున్నాయి. ఇంకో ప్రొవిజన్ చేశాం. మీ సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే గతంలో ఏంటంటే ఇల్లు కట్టుకునేదానికి ఒక పరిధిలోనే కట్టుకోవాలా గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో. కానీ ఇప్పుడు అది లేకుండా మీరు కొద్ది డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏమైనా ఉంటే ఒక స్టేట్ కాదు, రెండు స్టేట్లు కాదు, మూడు స్టేట్లను కట్టుకోవచ్చు.
అది అది మీ ఇష్టం. లేదు గవర్నమెంట్ కట్టాలంటే యూనిఫామ్గా అందరికీ ఒక మోడల్ హౌస్ చూపిస్తారు, దాని ప్రకారంగా ప్రభుత్వం కట్టించిస్తుంది. రెండు ఆప్షన్ మీ చేతుల్లో ఉంది. మీరు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, గవర్నమెంట్ కట్టాలంటే కట్టు కట్టిస్తుంది, మీ ఇష్టం అది. అది ఆప్షన్ మీరు ఏం చెప్తే అది చేస్తారు. కానీ ఈరోజు మీకు రిజిస్ట్రేషన్ ఇస్తున్నాం. ఇరవై రెండు వేల ముప్పై ముప్పై నుంచి ఆ తర్వాత మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు, బ్యాంకులో పెట్టుకోవచ్చు. అంటే నేను అమ్ముకోమని చెప్పడం కాదు, ఏమైనా మీ పిల్లలు పెళ్ళిళ్ళు అవసరం ఉంటాయి, అట్లా ఉంటాయి కాబట్టి ఆ అవసరాలకి అమ్ము అమ్ముకునే అవకాశం కూడా ఇచ్చారు. కానీ ఒకటేది చెప్తా ఉన్నా, అది ఆస్తి మినిమం పది లక్షలు ఉంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం. మీరు అమ్మాలంటే ఈరోజు మీకు ఏదో పట్టా ఇచ్చాడు, ఏదో ఇల్లు కట్టించాడు కూడా కాదు, పది లక్షల రూపాయల ఆస్తి మీ చేతికి ఇస్తున్నాం కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇంకా కొంతమందికి కొన్ని భరోసా పత్రాలు ఇచ్చి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి రెక్టిఫై అవి కూడా రెక్టిఫై చేసి వాళ్ళకు కూడా ఇస్తాం. ఇంకా లేని వాళ్ళు ఉన్నారు కూడా స్థలాలు ఇంకా నాలుగు వేల మందికి ఇచ్చేదానికి కూడా స్థలాలు తీసి పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. లేని వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటే సెకండ్ లిస్ట్లో వాళ్ళకి కూడా ఇచ్చి ఇల్లు కట్టించిస్తామని చెప్పి కూడా, ఇల్లు కూడా శాంక్షన్ ఆల్రెడీ సీఎం గారు మొన్న ఆల్రెడీ శాంక్షన్ చేయించేశారు. కాబట్టి మీరు ఇల్లు ఎప్పుడైనా కట్టుకోవచ్చు, ఇది వాస్తవాన్ని కూడా తెలియజేసుకుంటానా. మీ అందరి దయతోటి మళ్ళా మేము గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటామని చెప్పి కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలా. నాకు ఒకటే కోరిక, రేపు నేను రాజకీయాలు మానేసినా మా అందరూ కూడా అనుకోవాలా, తర్వాత తరం వాళ్ళు కూడా అనుకోవాలా, ఇక్కడ వాసు అని అతను కట్టించాడు ఒక ఇల్లు అని చెప్పుకోవాలనేది నా కోరిక. ఆ కోరిక నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
సొంతింటి కలను నెరవేర్చడం అనేది చాలా గొప్ప విషయం. దానికి మనము డబ్బున్న వాళ్ళు ఎన్ని లక్షలు పెట్టినా సరే స్థలాలు కొంటే ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా, ఖర్చు పెట్టకుండా మరి మన అన్న వాసన్న మీ అందరికీ కూడా దాదాపుగా పాతిక వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఈ చరిత్ర సృష్టించాలన్నా, మనలో ఒకటిగా ఉండాలన్నా ఒక మంచి నాయకుడిగా ఎదిగినటువంటి మన అన్నని ఈరోజు మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మీరందరూ కూడా ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి మన రాష్ట్రంలో అందరికీ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలకి దాదాపుగా ముప్పై లక్షల ఇళ్లను మరి శాంక్షన్ చేసి చాలా వరకు ఇల్లు కట్టించుకుని ఇళ్లలో ఉంటే మనం మాత్రం మనకి ఎప్పుడెప్పుడా ఇల్లు వస్తాయని చెప్పి అందరూ ఎదురు చూశారు. మరి దానికి కానీ ఎర్రజర్ల స్థలాన్ని కూడా ఏడు వందల ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించి మరి లోటు కూడా వేయడం జరిగింది అక్కడ. కానీ అన్న ఎక్కడైతే ఎదిగిపోతాడో అందరి యొక్క అభిమానాన్ని చేరుకొని జీవితకాలం మనందరి గుండెలు ఎక్కడ ఉంటాడని భయపడి మరి టీడీపీ నాయకులు కోర్టులో
ఈరోజు మన ఒంగోలు పట్టణంలో ఇరవై ఐదు వేల మందికి పేదలకు పట్టాలిచ్చి ఈరోజు పట్టాల పంపిణీ ప్రతి డివిజన్లో జరుగుతూ మన నలభై నాలుగో డివిజన్ లో పంపిణీకి చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ చేతుల మీదుగా పింఛన్లు ఇది పట్టాలు ఏర్పాటు చేసి రేపు ఇల్లు కట్టుకుంటామని హామీ ఇచ్చారు. మా నలభై నాలుగో డివిజన్ రేపు జరగబోయే ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారిని మిమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తూ మా ప్రజలందరి తరపున అమ్మ అందరూ ఒక్కసారి జై కొట్టండి అమ్మా. జై జగన్, జై వాసన్న. అన్నా.